Guest of honour కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మన గెస్ట్ ఆఫ్ ఆనర్ కార్యక్రమంలో ప్రముఖ విద్యావేత్త, ప్రముఖ న్యాయవాది, పవన్ కళ్యాణ్ గారు తనంతట తాను ఎతుక్కుంటూ వచ్చిన ఒక మనిషి ఎవరైనా ఉన్నారు అంటే ఆయనే తోట సుధీర్. ఎన్నో ఉన్నతమైన చదువులు చదువుకుంటూ వారి కుటుంబాల్ని చక్కటి బాటలు నడిపిస్తున్నటువంటి తోట సుధీర్ ఈ మధ్యకాలంలో జనసేనలో యాక్టివ్ పార్ట్ తీసుకోవడం మనం చూసాం. నేరుగా పవన్ కళ్యాణ్ రావటం, వారితో చర్చించటం, రాజకీయ సర్వీస్లోకి ఆయన రావటం అనేది చాలా గర్వకారణం. ఎందుకంటే విద్యావంతులు కొరవవుతున్న ఈ రోజుల్లో తోట సుధీర్ గారి నాయకత్వం రాష్ట్రానికి, కాకినాడ పట్టణానికి ఎంతైనా అవసరం. మరి అటువంటి తోట సుధీర్ గారితో ఈరోజు మన గెస్ట్ ఆఫ్ ఆనర్ కార్యక్రమం కొనసాగుతుంది. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్ ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను sir, thank you very much.
బాగున్నారు సార్. సార్ ఏంటి సార్, జనసేనలో మీరు ఒక వన్ ఆఫ్ the active పార్ట్కి వచ్చేసారు. మొన్న యువగళంలో కూడా జనసేన తరపు నుంచి మీరు అటు శశి గారు ఇద్దరు కూడా ట్రావెల్ అయ్యారు. అసలు ఎలా ఉండబోతుంది సార్ మీ యొక్క కలిసి ట్రావెల్ చేస్తున్న ఏ రకంగా ఉండబోతుంది సార్?
యాక్చువల్గా పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు తీసుకున్న డెసిషను మేము బాగా స్వాగతిస్తున్నామండి. అధిష్టానం ఏదైతే తీసుకున్నారో దానికి మేమంతా నాయకులందరం కూడా దాన్ని హర్షిస్తూ ముందుకి వెళ్ళాలని ఒక నిర్ణయం సమిష్టిగా తీసుకున్నాం.
ఓకే.
ముఖ్యంగా ఆ రోజుని పవన్ కళ్యాణ్ గారి నిర్ణయం తీసుకోవడానికి గల కారణం ఈ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వ వ్యతిరేక ఓటును క్యాష్ చేసుకుని ప్రభుత్వంలోకి వెళ్ళాలి, ఈ యొక్క రాక్షస పాలన నుంచి ఆంధ్రప్రదేశ్ని విముక్తి చేయాలి అనే ఒక సదుద్దేశంతో ఆయన ఈ నిర్ణయం తీసుకోవటం జరిగింది.
ఓకే
దానితో దానికి అనుగుణంగా మేమంతా కలిసి తెలుగుదేశం జనసేన రెండూ కలిసి ఒక కుటుంబ సభ్యుల్లాగా, ఒక అన్నదమ్ముల్లాగా కార్యక్రమాలు చేస్తూ ముందుకు సాగుతున్నాం.
సార్, ఈ మీ జనసేన పార్టీలో స్టార్టింగ్ నుంచి పవన్ కళ్యాణ్ గారితో ట్రావెల్ అయ్యే వ్యక్తి విజయ్ గోపాల్ ఉన్నారు. అతను ఈ మధ్యన యాక్టివ్ పార్ట్ ఉండట్లేదు పార్టీలో. అంటే ఎవరన్నా తన దూరం పెడుతున్నారా, లేకపోతే ఏం జరుగుతుంది పార్టీలో అసలు? ఎందుకంటే కష్టపడ్డే వ్యక్తికి ఎందుకు ప్రయారిటీ ఇవ్వట్లేదు?
అతనే పార్టీకి దూరంగా ఉంటారండి. ఎవరు దూరం పెడతారండి? జనసేన పార్టీ చాలా విశాలమైన పార్టీ.
ఆయనే చెప్పాడు, నాకు చాలా మంది లోకల్ నాయకులు దెబ్బ కొడుతున్నారని చెప్పి ఆయన మా ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది.
చెప్పటానికి ఏముందండి, ఇప్పుడు ఎన్నన్నా చెప్పొచ్చు, కానీ జనసేన పార్టీ ఒక మా దృష్టిలో ఒక డిసిప్లిన్ పార్టీ. ఎవరిని ఎవరు కూడా దూరం పెట్టరు. ఎవరన్నా welcome. మొన్న పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పడం జరిగింది, ఎవరన్నా ఇష్టం లేకపోతే కూడా వెళ్ళిపోవచ్చు అని మన మీటింగ్లో మీరు వినే ఉంటారు, చెప్పడం జరిగింది.
అవును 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 మొన్న మొన్న
ఇప్పుడు ప్రతివాడు ఎమ్మెల్యే అయిపోవాలి, ప్రతివాడు లీడర్ అయిపోవాలంటే ఒక పార్టీలో అవ్వదండి. ఇప్పుడు నేను ఆస్పిరెంటు, అలాగే శశి ఆస్పిరెంటు, ఇంకోళ్ళు ఎవరు ఆస్పిరెంట్ అవ్వచ్చు. అంత మాత్రంలో మాకు సీటు ముగ్గురులో ఎవరో ఒకళ్ళకే వస్తుంది. Race will be one. అలాగని చెప్పి పార్టీకి దూరం అవటం అన్నది is not correct in my part. If I don't get a seat, even though I work for Pawan Kalyan.
Sir, మీరు జనసేన పార్టీలోకి జాయిన్ అవ్వడం గల కారణం ఏంటి సార్? అంటే పవన్ కళ్యాణ్ గారు మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని ఆహ్వానించడమా, లేకపోతే పవన్ కళ్యాణ్ గారి మీద ఏమైనా శ్రద్ధ మీకు ఉందా?
నేను యాక్చువల్గా నైన్టీన్ ఎయిటీ ఫోర్లో as a student leader I was in Telugu Desam when I was studying M A, before studying law.
Okay okay
Thota Subbarao garu is my relation.
okay.
So I worked with him as a student leader. Work చేసిన తర్వాత then I finished my law. S R M T K V R Chowdary garu is best friend of my father.
Very good.
ఆయన నన్ను he made me the director of Kakinada Cooperative Town Bank in nineteen ninety six. Till now I'm continuing and my position is upgraded there, and now I'm the vice chairman since two terms.
Very good, congrats sir.
Thank you. And Chowdary garu group has projected me as an M L A candidate.
Okay,
Then Kondababu, with the influence of Balayogi, there was a sitting and compromise between me and Kondababu before K V R Chowdary, and K V R Chowdary's much difficulty has accepted it, and Kondababu was made the M L A.
very good
We all worked for him. Ever since I was with Kondababu.
sir. ఒకవేళ మీరు కనుక, అంటే మీ పార్టీ లేదా మీరు మీరు ఒకవేళ పొత్తులో భాగంగా మీకు వచ్చి మీరు ఎమ్మెల్యేగా నెగ్గితే, ఒకవేళ మీ పార్టీకి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే కాకినాడలో మీరు ఏం డెవలప్మెంట్ చేస్తారంటే ఏం చెప్తారు సార్?
కాకినాడని డెవలప్ చేయాలంటే చాలా ఉందండి.
ఏంటి?
నేను ఇక్కడే was born and brought up. ఈ ప్రతి ప్రతి వీధిలో ప్రతి గల్లీలో తిరిగి చదువుకున్నప్పటి నుంచి తెలుసున్నవాడిని.
You brought from Kakinada. Yes.
ఒక స్మార్ట్ సిటీ అని పేరు పెట్టారు కానీ leaders are smart, but Kakinada is not smart.
<laughs>
Leaders became smart,
Okay
but people have not become smart.
okay
Why? You know you know how the roads,
yes
it's very bad.
yes
తర్వాత మెయిన్గా కాకినాడ పట్టణానికి ఇళ్ళు ఇచ్చాము, ఇళ్ల స్థలాలు ఇచ్చాము అన్నారు. ఎక్కడిచ్చారండి? తీసుకెళ్ళి నేమం పట్టణంలో మేము ప్రోగ్రామ్ కూడా చేసాం. ఇంత లోతు నీళ్ళల్లో ఇచ్చారు స్థలం. మిగతా ప్లేసుల గురించి వదిలేద్దాం. We not, they may be good in some places and bad in some places. We are talking about Kakinada.
అవును, ఎస్
కాకినాడ నేమం ఒక వర్కర్కి ఇప్పుడు మనం ఉన్నామండి, మన ఇల్లు మనం అచ్చంపేటలో కట్టుకున్నా, తిమ్మాపురంలో కట్టుకున్నా, పిఠాపురంలో కట్టుకున్నా, we have two wheeler or four wheeler, we come we come సిటీలో ఎంత దూరం వెళ్తున్నాం మనం. బట్ కామన్ మనిషి ఒక కాకినాడ పనిలోకి జట్టులోకి రావాలంటే ఎన్ని కిలోమీటర్లు ట్రావెల్ చేయాలి అతను? వాడికి పెట్రోల్ ఎంత అవుతుంది? సైకిల్ మీద రావాలంటే ఎంత అవుతుంది? వాడు ఎంత లోతు నేలల్లోంచి రావటం అవసరమా వాడికి? సో అది first negative point Y S R. Second అంటే తర్వాత మేము ఏం చేస్తామో చెప్పబోతున్నాను.
ఎస్,
మేము వచ్చినట్టయితే ఖచ్చితంగా మంచి ప్లే, నేను ఎమ్మెల్యేనైతే
వెరీ గుడ్.
ఖచ్చితంగా కాకినాడ సిటీలో దగ్గరలో ఇటు సైడ్ బోల్డ్ ఉంది మీకు. ఇప్పుడు రజ గృహ కల్పించారు, ఆల్మోస్ట్ it is పడిపోతున్నాయి, పోయినాయి. అది బీచ్ దీని పక్కన ఉంది. అది దాటిన తర్వాత చాలా స్థలాలు, గవర్నమెంట్ స్థలాలు చాలా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్తున్నాను, డంపింగ్ యార్డ్ ఎన్ని ఎకరాల స్థలం అండి?
అవును, అది మెయిన్.
ఎంత పెద్ద స్థలం అండి పోర్ట్ ఏరియా? తర్వాత మనం డంపింగ్ యార్డ్ గురించి వెళ్దాం, ముందు స్థలం గురించి చెప్తున్నాను. ఇప్పుడు ఆ డంపింగ్ యార్డ్ దగ్గర నుంచి పోర్ట్ వరకు తీసుకుంటే ఎన్ని ఇళ్ళు కట్టొచ్చండి మనం?
అవునండి,
కాకినాడకి ఎంత దగ్గర అవుతుంది? డంపింగ్ యార్డ్ అక్కడ ఎందుకు పెట్టాలా? డంపింగ్ యార్డ్కి ఇంకా బోల్డ్, there is lot of place. Chollangi బయటకు వెళ్ళిపోతే lot of place is there. So నేను ఫస్ట్ వచ్చినట్టయితే కాకినాడలో ప్లేసెస్ ఐడెంటిఫై చేస్తాను, చాలా ఉన్నాయి ఇలాంటివి. సామర్లకోట రోడ్ నుంచి కాలువ అవతల బ్రిడ్జ్ చేస్తే బోల్డ్ ల్యాండ్ ఉంది, ఎక్వైర్ చేయొచ్చు మనం, కట్టచ్చు. జస్ట్ ఐడియల్ కాలేజ్ దాటిన తర్వాత అవతల ల్యాండ్ ఏంటంటే మనం బ్రిడ్జ్ చేస్తే అవతల కాకినాడకి ఎంత నియర్ అవుతుంది?
అవునండి.
మనం అదెందుకు ఎక్వైర్ చేయలేదు? నేమం ఎందుకు వెళ్ళి ఎక్వైర్ చేశారు? Why? So Kakinada periphery municipal limits కొద్దిగా ఫ్యూ కిలోమీటర్స్ అటు ఇటులో నేనైతే ఖచ్చితంగా పక్కా ఇల్లు కట్టిస్తాను.
ఓకే ఓకే ఈ ఇంకోటి
రెండోది డంప్ యార్డ్ గురించి వచ్చింది. డంపింగ్ యార్డ్లో అంత డంప్ ఇది ఉంది, అంత కాకినాడకి అంత పొల్యూషన్ వచ్చేస్తుంది. దాన్ని రీసైకిల్ చేసి ఫెర్టిలైజర్ కింద ఎందుకు తయారు చేయటం లేదు?
Okay,
You can recycle it. అంత అంత కుప్పలు నేను వెళ్ళాను, ప్రోగ్రామ్ కూడా చేశాను అక్కడ. అంత కుప్పలు పెరిగిపోయి ఉన్నది అక్కడ. కాకినాడకి ఎంత పొల్యూషన్ వస్తుంది. మనం ఏదో ఫ్యాక్టరీస్ నాగార్జున ఫ్యాక్టరీ నుంచి వచ్చేస్తుంది, లేకపోతే గోదావరి ఫెర్టిలైజర్ నుంచి వస్తుంది అన్నారు కాదు, డంప్ యార్డ్ నుంచి వచ్చే పొల్యూషన్ ఎక్కువ.
అవును అవును.
Because it is very near and closer to Kakinada. The people there are suffering very lot. తర్వాత ఈ పారిశుద్ధ్య కార్మికులు పాపం వాళ్ళు they are suffering a lot. నేను అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళతో ఇంటరాక్ట్ అయితే వాళ్ళు పాపం ఆ దుర్గంధంతో అక్కడ ఉండలేక అనవర వాళ్ళు చెప్పిన బాధలు వింటే అండి నేను చాలా I felt shook my heart. వాళ్ళకి కనీస వసతులు లేవు, సరైన జీతాలు లేవు. Plus they are not having any medical facility. Medical ఇది లేదు, రోడ్లు చేయాలా, వసతులు. ఇక్కడ గవర్నమెంట్ జీజీహెచ్ హాస్పిటల్కి వెళ్ళాను, జీజీహెచ్ హాస్పిటల్ విజిట్ చేశాను మొన్న ఒక పదిహేను రోజుల క్రితం.
అక్కడ నిజంగా రోగులు పడుతున్న బాధలు, రోగానికన్నా ముందు ప్రాణం పోతే మంచిది, రోగం వైద్యం చేసుకోవడానికి చచ్చిపోతే మంచిది అన్న మాట చెప్పారు చాలామంది. అసలు మీకు మామూలుగా ఐసీయూ అంటే ఎలాగ ఉండాలండి? It should be clean, must have a good atmosphere. There are no doctors. నేను కార్డియాలజీ విభాగంలోకి వెళ్ళాను. గుండె నొప్పితో పేషెంట్లు బాధపడుతున్నారు, డాక్టర్లు లేరు, మందులు లేవు. ఎందుకు లేవు అని అడిగితే మాకు సప్లై లేదు అన్న. సరే, నేను డ్రగ్స్ దాంట్లోకి వెళ్ళాను.
ఓకే
వా ఇందులోకి వెళ్ళి ఏంటి మందులు లేవంటున్నారు ఏంటంటే, మాకు ఇండెంట్ లేదు. మీరు ఇండెంట్ పెట్టిన కాగితాలు నాకు ఇవ్వండి అన్న. ఇండెంట్లు పెట్టలేదన్న. మరి ఎందుకు పెట్టలేదన్న? మాకు పర్మిషన్ లేదు. ఎందుకు పర్మిషన్ లేదు? మరి రోగం చంపేస్తారా రోగులను? గవర్నమెంట్ ఇవ్వట్లేదండి, గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవు. సారీ, మరి గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేనప్పుడు జీజీహెచ్ ఎందుకు మూసేయచ్చు కదా. బయటకు వచ్చాను, ఓపీ విభాగానికి వచ్చాను. ఓపీ చీట్లు రాసుకునే దగ్గర డబ్బులు,
ఓకే
క్యాజువాలిటీ దగ్గర డబ్బులు.
ఇప్పుడు కూడా
ఇప్పుడు గవర్నమెంట్ అంబులెన్స్లు పనిచేయవు, ప్రైవేట్ అంబులెన్స్ పనిచేయాలి.
తెలుగుదేశం పార్టీ నుంచి ఆస్పిరెంట్స్ ఎక్కువ అయిపోయారు. ఎవరికి సీట్ ఇవ్వచ్చు అనుకుంటున్నారు తెలుగుదేశం పొత్తులో భాగంగా? తెలుగుదేశం పార్టీకి మీరు ఎవరు ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
నేను
కొండబాబు ఉన్నారు, పెనపోతు తాతారావు ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీ ఇంకో వ్యక్తి పేరు కూడా కనబడుతుంది, వనమాడి ఉమా పేరు కూడా కనబడుతుంది. ఎవరు ఎవరైతే బెస్ట్ అంటారు?
ఇది ఎలాగా చెప్పగలనండి నేను అంటే,
యువగళం అంటూ లోపలికి వచ్చారు కదా, యువతకి ఏమైనా ఛాన్స్ ఇస్తున్నారా లోకేష్ గారు? అటువంటి సిమ్టమ్స్ ఏమైనా కనబడ్డాయి మీకు యువగళంలో? మీరు ఆయనతో నడిచారు కదా లోకేష్ గారితో.
నడిచాను. అంటే naturally being a youngster he gives importance to youngsters అని నేను what I feel. ఆయన బయట ఎక్స్పె ఎక్స్పెక్ట్ చేయలేదు, నేను అనలేదు, ఎక్స్ప్రెస్ చేయలేదు.
<laughs> ఓకే,
ఇప్పుడు మీరు యూత్, మీ న్యాచురల్గా యూత్ రావాలనుకుంటారు పార్టీలో. ఇప్పుడు
మేము యూత్ని రావాలనుకుంటాం, అట్ the same educated కూడా రావాలనుకుంటాం.
రావాలి
అంటే బేసికల్గా మా ఇంటెన్షన్ ఏంటంటే ఆ క్యాస్ట్ క్రైటీరియా ఇవ్వాలి కాబట్టి ఈ ఉమా నాయన కన్నా వాళ్ళ మిస్సెస్ కూడా కొంచెం ఎడ్యుకేటెడ్ అని విన్నాము. సుస్మిత గారు ఆమె పీజీ కూడా చేసిన ఒక ఎడ్యుకేటెడ్ రావాలని కోరుకోవడం తప్పలేదు.
చూసి
అంటే మీ మీ పల్స్ ఏం చెప్తుంది?
నా పల్స్ అంటే ఎవరు వచ్చినా ఎడ్యుకేటెడ్ రావాలని నా కోరిక అండి. Being an educated person because he thinks in a different way.
అయితే అప్పుడు కొండబాబు పినపోతు తాతలు ఇద్దరు కూడా <laughs>
అంటే నేను I can't say like that, it depends upon the high command decision. ఎందుకంటే ఎడ్యుకేషన్కి నేను చాలా వాల్యూ ఇస్తాను. కాకినాడలో కూడా నేను స్కూల్స్ కాలేజెస్ కూడా నేను వచ్చినట్టయితే కార్పొరేట్ స్టైల్ తీసుకొస్తాను, ఖచ్చితంగా కార్పొరేట్ స్టైల్ తీసుకొస్తాను.
వెరీ గుడ్
మంచి లెక్చరర్స్ని అపాయింట్ చేస్తాను. మెయిన్ ఈ లేవండి, హాస్టల్ ఫెసిలిటీస్ లేవు. బీసీకి ఎస్సీలకి ఎవరికి హాస్టల్ ఉన్నాయి, పేరుకు ఉన్నాయి. నేను దీపావళి ఎక్కడ సెలబ్రేట్ చేసుకున్నాను మీరు అడగొచ్చు.
సార్ ప్లీజ్,
నేను మా ఫ్యామిలీతో వెళ్ళి అక్కడ సోషల్ వెల్ఫేర్ హాస్టల్ ఆర్ఎంసీ
మేము చూసాం, సారీ I'm sorry to మేము చూసాం సార్, ఆ వీడియోస్ కూడా మాకు ఉన్నాయి.
అక్కడ మా ఫ్యామిలీతో నేను దీపావళి సెలబ్రేట్ చేశాను.
Yes yes we seen we seen we seen
crackers ఇచ్చి పిల్లలు, ఎందుకు? Because they are orphans. దేమన్నో వాళ్ళు ఎంత అఫెక్షన్ ఫీల్ అయ్యారంటే, మన ఇంట్లో పది కాకరపోతులు కాల్చుకుంటే ఏమీ రాదు.
వాళ్ళతో వెళ్ళి మనం సెలబ్రేట్ చేసుకొని స్వీట్స్ తింటే
We enjoy lot.
అది it is still green in my memory.
Sir. మరి కాకినాడలో శశి గారు మీరిద్దరు ఆస్పిరెంట్స్ ఉన్నారు, మీ ఇద్దరులో ఎవరికి ఇస్తారంటే ఏం చెప్తారు?
అది
హండ్రెడ్ పర్సెంట్ మీరే అంటారు, బట్ ఎలా ఉంది సార్ పల్స్? అంటే జనసేనకి ఏమన్నా ఉందా సార్, లేకపోతే టూ ఇస్తున్నారు వన్ ఆపేస్తున్నారా?
అది మరి అది నేను ఎలా చెప్పగలనండి, అది ఇప్పుడు it depends upon the permutations and combinations.
వన్ కూడా మీకు ఏమైనా ఛాన్స్ ఉందంటారా?
Permutations and combinations అంటే ఎన్ని జనసేన తీసుకుంటుంది, ఎన్ని టీడీపీకి వదులుతుంది, అది ఏ విధంగా క్యాస్ట్ ఈక్వేషన్స్ కూడా కన్సిడర్ చేస్తారు. So all these things taking into consideration, win అంటే బెట్టింగ్ అనే winning horse is more important. ఓడిపోయే గుర్రం మీద పందెం ఖాయం కదా మనం రేస్కి వెళ్ళి.
అవునండి, అవునండి,
సో బెట్టింగ్ అనే విన్నింగ్ ఇది ఎవరికి ఎక్కువ ఉంది, దాంట్లో మీరు అన్నట్టు క్యాస్ట్ ఈక్వేషన్స్ కూడా తీసుకోవాలి.
అవును. అట్లయితే మీ మీ సామాజిక వర్గం ఎక్కువ ఉందిగా, సిక్స్టీ ఫోర్ పర్సెంట్ ఎంత ఉన్నారు కదా సార్ మీరు?
<laughs> మీరు సిక్స్టీ ఫోర్ థౌజండ్ ఉంది మాది, అరవై నాలుగు వేలు కాకినాడ కాపులు ఉన్నారు. అట్ the same time నలభై వేల మంది ఫిషర్మెన్ ఉన్నారు, దగ్గర దగ్గర ఉన్నారు. మీరు అన్నట్టు ఇటా అటా అన్నది కూడా సందిగ్ధమే. అంటే మరి ఇద్దరు కూర్చొని అన్ని పొత్తుల్లో మాకు ఇచ్చేది మీరే ఇప్పుడు ఇరవై సీట్లు అంటున్నారు, నేను యాభై సీట్లు అంటే మీరు ఇరవై సీట్లు అన్నారు.
అవును అవును
ఇరవై సీట్లలో స్టేట్ మొత్తం మీద కాకినాడ ఈస్ట్ గోదావరి పార్లమెంట్గా మూడు నాలుగు సీట్లు ఇచ్చేస్తే ఇంక ఇరవై సీట్లు ఎలా సరిపెట్టగలరు స్టేట్ మొత్తం మీద?
అవును. ఖచ్చితంగా మీకు ఇక్కడ నుంచి మూడు నాలుగు వస్తాయి సార్. అంటే మాకున్న అనాలిసిస్ ప్రకారం మీకు ట్వంటీ ఫైవ్ సీట్స్లో జిల్లా ఈ జిల్లా ఎక్కువ ఫోకస్ చేశారని ఉభయ గోదావరి జిల్లాలో మీకు ఎక్కువ ఫోకస్ చేశారు.
ఉన్నాయి. అంటే ఇస్తే వెల్ అండ్ గుడ్. కాకినాడ నాకు ఇచ్చినట్టయితే నేను ఖచ్చితంగా కాకినాడ పవన్ కళ్యాణ్ గారికి గిఫ్ట్ ఇస్తాను, ఇంకా Hundred percent.
కంగ్రాచులేషన్.
ఎందుకంటే నాకున్నటువంటి
కుల సమీకరణాలు,
కుల సమీకరణ అవ్వచ్చు, ప్రజలతో ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ అవ్వచ్చు, చిన్నప్పటి నుంచి అందరితో నేను చాలా కలిసిమెలిసిపోతాను.
education background అవ్వచ్చు.
ఎందుకంటే నాది నేను ఏదో నాకు ఇంత ఇల్లు ఉంది, నాకు ఇది ఉంది, నాకు ఇది ఉంది అని కాదు. I go by two wheeler even today. I mix with people because I'm agriculturalist, by born agriculturalist. మా కాళ్ళతో లేబర్తో సత్సంబంధాలు బాగా ఉంటాయి. కాకినాడ జనసేనకి నాకు ఇచ్చినట్టయితే ఖచ్చితంగా నేను కాకినాడలో జనసేన నెగ్గుతుంది, నెగ్గబోతుంది. మళ్ళీ మీకు ఇంటర్వ్యూ కూడా ఇస్తాను నేను.
Thank you sir. Anyhow మళ్ళీ మీ విలువైన సమయం మాకు ఇచ్చిన thank you so much sir. Thank you sir. Thank you.
Thank you very much for your kind this thing. చాలా బాగా అడిగారు, చాలా బాగా నేను చెప్పగలిగాను. మీతో మాట్లాడటం నాకు ఒక మంచి మోరల్ ఇన్స్పిరేషన్గా ఉంది.
అయ్యో Thank you sir.
So being మీరు కూడా మా అడ్వకేట్ ఫ్యామిలీ కాబట్టి మీతో మాట్లాడటం నాకు చాలా సంతోషం.
Sir.
మళ్ళీ మనం కలుద్దాం. మీ యొక్క సహ సహకారం నాకు ఎప్పుడు కావాలి.
Definitely sir, definitely.
ఆ? మీ యొక్క కోఆపరేషన్ వస్తే ఖచ్చితంగా మళ్ళా ఎడ్యుకేటెడ్ పీపుల్ కాకినాడ, ఇప్పుడు ఇందా చెప్పాను మీకు స్మార్ట్ సిటీ అని, కాకినాడ స్మార్ట్ సిటీ లీడర్ కాదు, కాకినాడను స్మార్ట్గా చేద్దామండి.
Okay sir, thank you so much.
Thank you.